నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశంలో మనం చూసుకుంటే ఈ సమయంలో అయితే దేశద్రోహులు బయటపడుతూ ఉన్నారనమాట. ఎందుకంటే భారతదేశం ఎప్పుడైతే తిరిగి దాడులు ప్రారంభించిందో అప్పటి నుంచి మనం చూసుకుంటే భారతదేశంలో ఉన్న దేశద్రోహులు ఒక్కొక్కరిగా బయటికి వస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే పాక్లోని తీవ్రవాద మూకలపైన భారత ఆర్మీ దాడి చేయడంతో యూపీకి చెందిన సుర్జిత్ కుమార్ ఎనిమిది సంవత్సరాల బాలుడు మనం చూసుకుంటే సంబరాలు చేసుకున్నాడు. పాకిస్తాన్ ముర్దాబాదు అని నినాదాలు చేయగా అక్కడ ఉన్న ఒక వ్యక్తి ఆగ్రహించాడనమాట. అలాగే ఆగ్రహించిన మోహిత్ ఖాన్ అనే వాసిం అనే యువకులు బాలుడిపైన కత్తితో దాడి చేశారు. తీవ్ర గాయాల పాలైన సుర్జిత్ అనే బాలుడు మనం చూసుకుంటే ప్రస్తుతం హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నాడు. స్థానికుల సహాయంతో ఆ యువకులను పోలీసులు అరెస్టు చేసి కేసు నమోదు చేశారు. వారు పాక్కు అనుకూలంగా నినాదాలు చేసినట్లు చెప్పారు. ప్రస్తుతం ఇటువంటి వాళ్ళను కూడా ఏమాత్రం ఉపేక్షించకుండా వీళ్లను కూడా అయితే ఉరి తీయవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ముందుగా మన భారతదేశంలో ఉన్న ఇటువంటి దేశ ద్రోహులను కూడా శిక్షించాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.